Praise the lord Jesus. దేవుని నామములో మీ అందరికీ శుభాభివందనములు. ప్రియమైన వార్లారా, ఈరోజు మనం దేవదూతలంటే ఎవరు, ఎక్కడ ఉంటారు, వాటి విధులేమిటి, అందులో రకాలు ఎన్ని ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నీ ఈరోజు మనము స్పష్టంగా తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ముందుగా మనము దేవదూతలు ఏ విధంగా ఉంటారో, వాటి పోలిక ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. తరువాత వాటిలో రకములు, వాటి విధులు, వాటి శాఖల గురించి తెలుసుకుందాం. దేవదూతలను మెరుపులా ఉంటారు, హిమమంత తెల్లగా ఉంటారని, ప్రకాశవంతముగా ఉంటారని, రెక్కలతో శరీరం కలిగి ఉంటారని పోల్చుతారు. అయితే మనము పరిశుద్ధ గ్రంథంలో ఆధారాలను చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం ప్రకారం, ఇదిగో ప్రభు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దానిమీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపువలే ఉండెను. అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. మహాపరిశుద్ధ గ్రంథంలో దానియేలు పదవ అధ్యాయం ఐదవ వచనంలో, నేను కన్నులెత్తి చూడగా నారబట్టలు ధరించుకున్న యొకడు కనబడెను. అతడు నడుమున మేలిమి బంగారు నడికట్టు కట్టుకునియుండెను. అతని శరీరము రక్తవర్ణపు రాతి వంటిది. అతని ముఖము మెరుపువలే ఉండెను. అతని కన్నులు జ్వాలామయమైన ద్వీపమును, అతని భుజములను పాదములను తలతలలాడు ఇత్తడిని పోలియుండెను. అతని మాటల ధ్వని నరసమూహపు కంఠధ్వని వలె ఉండెను. దానిలో నుండి నాలుగు జీవుల రూపములు గల ఒకటి కనబడెను. వాటి రూపము మానవ స్వరూపము వంటిది. యెహెజ్కేలు ఒకటవ అధ్యాయం ఐదవ వచనం ప్రకారం, ఒక్కొక్క దానికి నాలుగు ముఖములు నాలుగు రెక్కలను కలవు. వాటి కాళ్ళు చక్కగా నిలబడి వాటి అరికాళ్ళు పెయ్య కాళ్ల వలె ఉండెను. అవి తలతలలాడు ఇత్తడి వలె ఉండెను. వాటి నాలుగు ప్రక్కల రెక్కల కింద మానవ హస్తముల వంటి హస్తములుండెను. నాలుగింటికి ముఖములను రెక్కలను ఉండెను. వాటి రెక్కలు ఒకదానికొకటి కలుసుకొనెను. ఏ వైపునకైనను తిరుగక అవన్నీయు చక్కగా నెదుటికి పోవుచుండెను. ఈ విధంగా మహాపరిశుద్ధ గ్రంథంలో దేవదూతలు ఏ విధంగా ఉంటారో వాటి పోలికలను మనం తెలుసుకున్నాం. అయితే దేవుని ఆజ్ఞ మేరకు ఈ దేవదూతలలో రకాలు ఉన్నాయి. కొన్ని కొన్ని వాటికి కొన్ని కొన్ని బాధ్యతలను అప్పగించడం జరిగింది. వాటిని కూడా ఈరోజు మనము స్పష్టంగా తెలుసుకుందాం. మొట్టమొదటిగా మనము లూసిఫర్ గురించి తెలుసుకుందాం. మొదటిగా దేవదూతలకు అన్నింటికన్నా ముందుగా లూసిఫర్ అనే దేవదూత ఉండేది. అయితే తాను సాతాను తలంపులతో దేవునితో సమానం అనుకుని దేవునితోనే యుద్ధము చెయ్య తలచెను. దేవుడు తనని ఓడించి పాతాళమునకు అప్పగించెను. ఈ విషయాన్ని మనము బైబిల్లో ఒకసారి చూద్దాం. మహాపరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం ప్రకారం, నీ మహత్యమును నీ సర్వమండలముల స్వరమును పాతాళమున పడవేయబడెను. నీ క్రింద పురుగులు వ్యాపించును, కీటకములు నిన్ను కప్పును. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లా ఆకాశము నుండి పడితివి? జనములు పడగొట్టిన నీవు నేలమట్టుక్కు వరకు ఎట్ల నరకబడితివి? నేను ఆకాశమున కెక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనము హెచ్చింతును. ఉత్తర దిక్కున నన్ను సభాపర్వతముల మీద కూర్చుందును, మేఘమండలము మీదకెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును అని నీవు మనస్సులో అనుకుంటివి కదా. నీవు పాతాళమునకు నరకములో ఒక మూలన త్రొయ్యవేయబడితివే. నిన్ను చూచువారు నిన్ను నిదానించి చూచుచూ ఇట్లు తలపోయుదురు. ఈ విధంగా లూసిఫర్ అనే దేవదూత ముందుగా దేవదూతగా ఉండి తరువాత సాతానుగా మారి పాతాళములో దేవుని చేత బంధింపబడింది. మరి ఒక ప్రధానమైన దేవదూత గాబ్రియేలు దేవదూత. ఈ దేవదూత దేవుని సందేశమును మోసుకుని పోవు దూతలపై అధిపతి. పరిశుద్ధ గ్రంథంలో ఒక్కసారి పరిశీలిద్దాం. లూకాపత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం ప్రకారం, వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. ఈ దూత గాబ్రియేలు దేవదూత వాటి సమూహము. మరొక ప్రధానమైన దేవదూత మీకాయేలు. ఈ దేవదూత దేవుని పక్షముగా యుద్ధము చేసే దూతలపై అధికారి. పరిశుద్ధ గ్రంథంలో ప్రకటనలు పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం ప్రకారం, అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను. మీకాయేలును అతని దూతలను ఆ ఘట సర్పముతో యుద్ధము చెయ్యవలెనని ఉండగా ఆ ఘట సర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి కాని గెలవలేకపోయిరి. కనుక పరలోకమందు వారికిక స్థలము లేకపోయెను. మరొక వచనం పరిశీలిద్దాం. దానియేలు గ్రంథము పదవ అధ్యాయం పదమూడవ వచనం ప్రకారం, పారసీకులు రాజ్యాధిపతి ఇరువది యొక్క దినములు నన్ను ఎదిరించెను. ఇంకా పారసీకుల రాజుల సముఖమున నేను నిలుచుచుండగా ప్రధానాధిపతులలో మీకాయేలను ఒకడు నాకు సహాయము చెయ్యవచ్చెను. మరొక ప్రధాన దూతలలో కేరూబులు, సేరాపులు. ఈ దూతలు పాపము చేసిన ఆత్మలపై అధికారం గలవారు. పరిశుద్ధ గ్రంథములో నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం ప్రకారం, అక్కడ నేను నిన్ను కలుసుకుని కరుణాపీఠము మీద నుండియు శాసనములు గల మందసము మీద నుండు రెండు కేరూబుల మధ్య నుండియు నేను ఇశ్రాయేలుల నిమిత్తము మీకాజ్ఞాపించి తిని. మరొక వచనం సంఖ్యాకాండము ఏడవ అధ్యాయము ఎనభై తొమ్మిదవ వచనం ప్రకారం, మోషే యెహోవాతో మాటలాడుట ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళినప్పుడు సాక్ష్యపు మందసము మీదనున్న కరుణాపీఠము మీద నుండి, అనగా రెండు కేరూబుల నడుమ నుండి తనతో మాటలాడిన యెహోవా స్వరము అతడు వినెను. ఈ విధంగా కేరూబుల గురించి పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడింది. మరియు సేరాపులు అనే దేవదూతలు. పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథము ఆరవ అధ్యాయం ఒకటవ వచనం ప్రకారం, ఆయనకు పైగా సేరాపులు నిలిచి ఉండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండింటితో తన కాళ్లను కప్పుకొనుచు రెండింటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. మరొక ప్రధాన దేవదూత రాఫాయేలు భక్తులైన మానవులపై అధికారం కలవారు. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయం ఏడవ వచనం ప్రకారం, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించెను. మరొక వచనము దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ప్రకారం, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని కనుక ఆయన తన దూతను నంపించి సింహములు నాకు ఏ హాని చెయ్యకుండా వాటి నోళ్లు మూయించెను. మరొక ప్రధాన దేవదూత రగుయేలు, సన్నిధి దూతలు. ఇవి ప్రపంచమంతటిపై దేవుని యొక్క ఆజ్ఞను బట్టి శిక్షను విధించేవారు. పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటవ వచనం ప్రకారం, కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకుని పోకుండనట్లు వాటి యందు మరీ విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. ఎందుకనగా దేవదూతల ద్వారా పలుకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయతయు న్యాయమైన ప్రతిఫలము పొందియుండగా ఇంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగ తప్పించుకొందుము? ఈ విధంగా మహాపరిశుద్ధ గ్రంథములో దేవదూతల గురించి, వాటి ఆకారాలు మరియు వాటి విధులను గురించి స్పష్టంగా ఆధారాలతో సహా లిఖించడం జరిగింది. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మోకరించి దేవుణ్ణి వేడుకోవడం ఒక్కటే ఆలస్యం. ఆయన వెంటనే తన దేవదూతల సమూహాలను మనకు తోడుగా, కావలిగా, మనకు మన కుటుంబాలకు సదాకాలము తోడై నీడై ఉండునుగాక. Amen, amen.